రోడ్డు మీద ఈ వస్తువులు కనిపిస్తే అజాగ్రత్తగా ఉండకండి. వాస్తు శాస్త్రం ప్రకారం మన జీవితం మీద ప్రభావం చూపే కొన్ని వస్తువులను రోడ్డుపై చూస్తే వాటిని దాటి వెళ్లకూడదు. అలాంటి వస్తువులు రోడ్డుపై ఉన్నప్పుడు వాటిని పట్టించుకోకుండా నేరుగా దాటిపోతే ఒక్కొక్కటిగా మనపై సమస్యలు పడతాయి. కొన్నిసార్లు మనకు తెలియకుండానే చిన్న పొరపాట్ల వల్ల పెద్ద అనర్థాలు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి వాస్తు శాస్త్రం చెప్పిన విషయాలను గమనించి జాగ్రత్తగా ఉండాలి. వాస్తు శాస్త్రం అనేది ఇంటి నిర్మాణం, దిశలు, జీవన శైలి మొదలైన విషయాల్లో మార్గనిర్దేశం చేస్తుంది. ఇది మన శరీరం, మనసు, చుట్టూ ఉన్న శక్తుల మధ్య సమతుల్యత సాధించడానికి సహాయపడుతుంది. కొన్ని వస్తువులను దాటి వెళ్లడం వల్ల మనపై ప్రతికూల శక్తులు ప్రభావం చూపుతాయని పెద్దలు చెబుతారు. ఈ విషయాన్ని వాస్తు శాస్త్రంలో ప్రస్తావించారు. కాబట్టి అలాంటి వస్తువులు కనిపించినప్పుడు అవి ఎంత చిన్నవైనా వాటిని దాటి వెళ్లకుండా దూరంగా ఉండడం మంచిది. రోడ్డుపై నిమ్మకాయ, మిరపకాయలు పడి ఉంటే వాటిని దాటి వెళ్లొద్దని పెద్దల సూచన. ఇవి మంత్ర విద్యలో ఎక్కువగా ఉపయోగించబడతాయి. ప్రతికూల శక్తిని నిరోధించేందుకు కొంతమంది వీటిని ఉపయోగిస్తారు. కానీ వాటిని ఎవరైనా దాటితే ఆ శక్తులు వారి వెంటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి వస్తువులు కనిపించినప్పుడు మీరు పక్కకు వెళ్లడం ఉత్తమం. ఈ అలవాటు ఒక చిన్న జాగ్రత్తే అయినా దీనివల్ల మనం అనవసరమైన సమస్యల నుండి తప్పించుకోవచ్చు. మీరు రోడ్డుపై పడి ఉన్న వెంట్రుకల గుత్తిని చూసినప్పుడు వెంటనే పక్కకు మళ్లిపోవాలి. ఇది శుభం కాదని, ఇది రాహువు శక్తిని సూచిస్తుందని నమ్మకం ఉంది. కొంతమంది వీటిని తంత్ర విధానాల్లో ఉపయోగిస్తారు. ఈ వెంట్రుకల గుత్తులను దాటినప్పుడు మన జీవితం మీద చెడు ప్రభావం పడే అవకాశముంది. ఒకదానికొకటి అనుసంధానంగా సమస్యలు ఎదురవుతాయి. అందుకే ముందు జాగ్రత్తగా ఉండటం మంచిది. రోడ్డుపై పడి ఉన్న బూడిదను కూడా దాటి వెళ్ళకూడదు. ఇది చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సాధారణంగా పూజల తర్వాత భస్మం లేదా బూడిదను రోడ్డుపై వేసే అవకాశముంటుంది. ఇది అగ్నిదేవునికి చెందినదిగా భావించబడుతుంది. దీని మీద అడుగు పెడితే పాపంలో భాగం అవుతాం అని నమ్మకం ఉంది. అలాంటి శక్తులు మన జీవితం మీద ప్రతికూల ప్రభావం చూపుతాయి. కాబట్టి దీన్ని కూడా దాటి వెళ్లకుండా ఉండాలి. ఈ చిట్కాలు పూర్తిగా నమ్మకాల మీద ఆధారపడినవే అయినా మన జాగ్రత్త కోసం పాటించవచ్చు. పెద్దల అనుభవాల ఆధారంగా వచ్చిన ఈ విషయాలను పూర్తిగా తిరస్కరించలేం. వాటిని గౌరవిస్తూ మనం జాగ్రత్తగా ఉండడం మంచిది. అనవసరమైన కష్టాలను తెచ్చుకోకుండా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న సూచనల్ని పాటించడం ఉపయోగకరంగా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.